హాయ్ స్టూడెంట్స్, మన Kaloji Narayana Rao University of Health Sciences వాళ్ళు మేనేజ్మెంట్ కోటాకు సంబంధించిన BHMS admissions కి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారండి. ఈ వీడియోలో ఆ నోటిఫికేషన్ వివరాల గురించి డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ నోటిఫికేషన్ చూసినారంటే ఇక్కడ చూడండి, మనకు admission into B H M S course under management quota, management quota కింద మీరు అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. సో మనకు ఈ నోటిఫికేషన్ అనేది ఏ ఏ కాలేజెస్లో ఉంటుంది, first of all notification timings చూసినట్లయితే నోటిఫికేషన్ వచ్చేసి మనకు స్టార్ట్ అయ్యేది వచ్చేసి ఫిఫ్త్ అక్టోబర్ ఎయిట్ ఏఎం నుంచి స్టార్ట్ అవుతుందండి. దీని లాస్ట్ డేట్ టైమింగ్స్ వచ్చేసి eleventh October eleven thirty P M వరకు ఇచ్చారనమాట. ఇది ఈ నోటిఫికేషన్. ఇందులో మనము ఏ ఏ కాలేజెస్ పార్టిసిపేట్ చేస్తాయి అసలు ఏంటి అని చూసినట్లయితే, సో బీడిఎస్ తర్వాత వెరీ గుడ్ ఆపర్చునిటీ ఏంటి అంటే ఆయుష్ కౌన్సిలింగ్ అండి. ఈ ఆయుష్ కౌన్సిలింగ్ లో ఈ కాలేజెస్ అన్ని కూడా చాలా రెప్యూటెడ్ కాలేజెస్, మంచి కెరీర్ ఆపర్చునిటీస్ ఉండేటువంటి కాలేజెస్. బట్ మీకు ఫైనల్ డెసిషన్ అనేది మీ మీద డిపెండ్ అవుతుంది అనమాట. సో ఇందులో మనకు ఏ ఏ కాలేజెస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి అంటే J M J I M S homeopathic medical college, Palamukula, Shamshabad, R R district. ఇందులో మనకు బి కేటగిరీలో థర్టీ ఫైవ్ సీట్స్ ఉన్నాయండి. సి అండ్ ఎన్ఆర్ఐ కేటగిరీలో ఫిఫ్టీన్ సీట్స్ ఉన్నాయి. M N R homeopathic medical college, Fasalwadi, Sangareddy district. ఇందులో అయితే మనకు బి కేటగిరీలో థర్టీ ఫైవ్ సీట్స్ అయితే ఉన్నాయండి. సి అండ్ ఎన్ఆర్ఐ కేటగిరీలో ఫిఫ్టీన్ సీట్స్ అయితే ఉన్నాయి. Hamsa homeopathy medical college, Mulugu district, Siddipet. ఇందులో మనకు బి కేటగిరీలో ట్వంటీ ఫోర్ సీట్స్ అయితే ఉన్నాయి. ఎన్ఆర్ఐ కేటగిరీలో లెవెన్ సీట్స్ అయితే ఉన్నాయి. Devs homeopathic medical college, Ankireddypalli, Keesara, Medchal. ఇందులో అయితే మనకు బి కేటగిరీలో ఎయిటీన్ సీట్స్ అయితే ఉన్నాయండి. సి అండ్ ఎన్ఆర్ఐ కేటగిరీలో సెవెన్ సీట్స్ అయితే ఉన్నాయి. Guru Nanak homeopathic medical college, Khanpur, Ibrahimpatnam, R R district. ఇందులో అయితే మనకు బి కేటగిరీలో ట్వంటీ ఎయిట్ సీట్స్ అయితే ఉన్నాయండి. సి అండ్ ఎన్ఆర్ఐ కేటగిరీలో మనకు ట్వెల్వ్ సీట్స్ అయితే ఉన్నాయన్నమాట. So and at the same time tuition fee అనేది గవర్నమెంట్ వెబ్సైట్లో వీళ్ళకు డిస్ప్లే చేయడం అనేది ఉంటుందండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చేసి ఎయిట్ ఏఎం ఫైవ్ టెన్ అంటే fifth October so eleventh October వరకు అయితే ఉంటుందండి. సో ఫస్ట్ ఈ ప్రాస్పెక్టస్ లో మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి చాలా క్లియర్ గా ఇచ్చారనమాట. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఆఫ్లైన్ అప్లికేషన్స్ అనేవి ఉండదండి, మొత్తం కూడా ఆన్లైన్ అప్లికేషన్ లోనే ఉంటుంది. ఇండివిజువల్ ఇంటిమేషన్ అనేది ఉండదు, అంతా కూడా వెబ్సైట్ లోనే డిస్ప్లే చేస్తారు. సో ఏదైనా మీకు టెక్నికల్ హెల్ప్ కావాలి అంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్స్ కి లేదా ఇక్కడ ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడికి మీరు ఈమెయిల్ చేయొచ్చు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ టెక్నికల్స్ కోసం సపరేట్ హెల్ప్ లైన్ ఇచ్చారు, తర్వాత ఈమెయిల్ ఐడి ఇచ్చారు, క్లారిఫికేషన్ ఆఫ్ రెగ్యులేషన్స్ గురించి మనకు మొబైల్ నెంబర్ ఇచ్చారు, ఈమెయిల్ ఐడి ఇచ్చారు, పేమెంట్ గేట్వే గేట్వే కోసం సపరేట్గా నెంబర్ అనేది ఇచ్చారనమాట. ఈ నోటిఫికేషన్ అనేది దేని దేనికోసం అంటే private unaided non minority homeopathy colleges in Telangana state అనమాట. ఎలిజిబిలిటీ క్రైటీరియా మనం తీసుకున్నట్లయితే ఎవరైతే మేనేజ్మెంట్ కోటాకు సంబంధించి ఆల్ ఓవర్ కంట్రీ నుంచి ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మనకు కన్వీనర్ కోటాలో చాలా స్పెసిఫిక్గా చేశారు, తెలంగాణ స్టూడెంట్స్ మాత్రమే ఈ కాలేజెస్ లో అప్లై చేయడానికి ఉంటుంది కన్వీనర్ కోటాలో అని స్పెసిఫిక్ గా చెప్పారు. కాకపోతే ఇక్కడ మేనేజ్మెంట్ కోటాలో త్రూ అవుట్ the India ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. వీళ్ళకు టెన్ ప్లస్ టూ చదివి ఉండాలి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ లేదా బయోటెక్నాలజీ ఉండొచ్చు అనమాట. ఓసీ క్యాండిడేట్స్ అయితే సైన్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అబౌవ్ ఉండాలి. బీసీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ లేదా బీసీ, ఎస్సీ, ఎస్సీ వాళ్ళకైతే forty percent above the marks ఉండాలి. ఓసీ పీడబ్ల్యూడీకి అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కంటే కూడా ఎక్కువ మార్క్స్ అనేది ఉండాలి. నీట్ అనేది ఎలిజిబిలిటీ క్రైటీరియా. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి అయితే నీ ఫిఫ్టీ పర్సెంట్ పర్సెంటైల్ అనేది qualification cut off one forty four NEET cut off అనమాట. అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే forty five forty five percentile అయితే క్వాలిఫైయింగ్ క్రైటీరియా అండి. నీట్ కట్ ఆఫ్ వచ్చేసి వన్ ట్వంటీ సెవెన్ ఉండాలి.
S C, S T, B C, persons with disability పీపుల్కి అయితే క్వాలిఫికేషన్ క్రైటీరియా అయితే ఫార్టీ ఎయిట్ పర్సెంటైల్ అండి. కట్ ఆఫ్ స్కోర్ వచ్చేసి హండ్రెడ్ థర్టీన్ అనమాట. ఫారిన్ అండ్ ఎన్ఆర్ఐ స్టూడెంట్స్ కూడా ఆయుష్ కోర్సెస్ కోసం మేనేజ్మెంట్ కోటా కింద సి కేటగిరీలో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే కన్వీనర్ కోటాలో ఆల్రెడీ అప్లై చేశారో, ఒకవేళ మీకు మేనేజ్మెంట్ కోటాలో సీట్ కావాలి అంటే సపరేట్గా మేనేజ్మెంట్ కోటాలో మీరు ఖచ్చితంగా అప్లై చేసి ఉండాలండి. తర్వాత మెరిట్ లిస్ట్ అనేది మనకు వెబ్సైట్లో డిస్ప్లే అవుతుంది అనమాట. వన్స్ మీకు కాలేజ్ ప్లేస్ అయింది, కాలేజ్లో అలాట్మెంట్ వచ్చింది అనుకోండి, మీ యొక్క ర్యాంక్ని బట్టి వాళ్ళు ఖచ్చితంగా ఏం చేయాలి అంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్, మీ అప్లికేషన్ మీరు ఫిల్ చేసేటప్పుడు ప్రింట్అవుట్ తీసుకుంటారు కదా, ఆ ప్రింట్అవుట్ని సెల్ఫ్ అటెస్ట్ చేయాలి. సెల్ఫ్ అటెస్ట్ చేసి అట్ the time of కాలేజ్లో మీరు జాయిన్ అయ్యేటప్పుడు మీరు ఖచ్చితంగా ఆ అలాట్మెంట్ లెటర్తో సహా అది మీరు ప్రొవైడ్ చేయాలన్నమాట. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఆప్షన్స్ కోసం మనకు సపరేట్గా నోటిఫికేషన్ అనేది ఇస్తారండి. ఈ మొత్తం ప్రొసీజర్ అంతా కూడా వెబ్ కౌన్సిలింగ్ మీద మాత్రమే జరుగుతుంది. అంటే it's purely based on the merit అనమాట. ఎవరైతే క్యాండిడేట్స్ సెలెక్షన్ జరుగుతుందో వాళ్ళు original certificates, bond, tuition fee అన్నీ కూడా పే చేయాలి. సో ఇది మేనేజ్మెంట్ కోటా కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇమీడియట్గా అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసి మీరు కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు అట్ the time of మీరు ఏ రోజైతే జాయిన్ అవుతారో ఆ టైంలోనే మీరు ట్యూషన్ ఫీ అనేది పే చేసేయాలి. కాకపోతే మీరు అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవడానికి యూనివర్సిటీ ఫీ అనేది పే చేయాల్సి వస్తుంది అనమాట. బి కేటగిరీ వాళ్ళకైతే యూనివర్సిటీ ఫీ అయితే fifteen thousand rupees, C category వాళ్ళకైతే యూనివర్సిటీ ఫీ అనేది ట్వంటీ థౌసండ్ రూపీస్. ఈ యూనివర్సిటీ ఫీ కాకుండా మీరు జాయిన్ అయ్యేటప్పుడు మీరు ఖచ్చితంగా ట్యూషన్ ఫీ అనేది పే చేయాలి. ఈ ట్యూషన్ ఫీ కూడా ఎలా పే చేయాలి? డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో పే చేయాలి. ఈ డిమాండ్ డ్రాఫ్ట్ కూడా ఎలా ఎవరికి పే చేయాలి? ప్రిన్సిపల్ ఆఫ్ the college, ఏ మీకు ఏ కాలేజ్లో అయితే రెస్పెక్టివ్ సీట్ అనేది అలాట్ అవుతుందో ఆ కాలేజ్లో ప్రిన్సిపల్కి డీడీ తీసి మాత్రమే మీరు అడ్మిషన్ పే చేయాలి. ఎవరైతే ఆ డబ్బులు ఫస్ట్ డేనే జాయినింగ్ డేనే పే చేయరో వాళ్ళ యొక్క అడ్మిషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. So and at the same time ఎవరైతే అప్లోడ్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయకుండా ప్రాపర్గా అంటే వెరిఫికేషన్ అనేది జరుగుతుంది జాయినింగ్ టైంలో. ఎప్పుడైనా సరే వెరిఫికేషన్ జరిగేటప్పుడు మీరు చూపించినటువంటి రిజర్వేషన్ కానీ లేదంటే కేటగిరీస్ కానీ ఏదైనా కూడా మిస్ మ్యాచ్ ఉంది అంటే వాళ్ళకు ఆల్ the rights ఉంటాయండి, మీ యొక్క సీట్ని క్యాన్సిల్ చేయడానికి ఉంటుందన్నమాట. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెసింగ్ ఫీ ఎంత అంటే ఫోర్ థౌసండ్ రూపీస్. ఇది కాకుండా బ్యాంక్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయన్నమాట. సో ఫర్ దీనికోసం మీరు ఏం చేయాలి అంటే ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. నేను ఈ వెబ్సైట్ లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. సో ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ల్యాప్టాప్ ద్వారానే చేయండి. గుడ్ ఇంటర్నెట్ కనెక్షన్ ఉండేట్లు చూసుకోండి. వీళ్ళు ఏమేమి డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి అంటే first latest passport size photograph అనేది ఉండాలండి, నీట్ యూజీ అడ్మిట్ కార్డ్ అనేది ఉండాలి, స్కోర్ కార్డ్ ఉండాలి, ఎస్ఎస్సి లేదా ఈక్వలెంట్ సర్టిఫికేట్స్ అనేది ఉండాలి. తర్వాత మార్క్స్ మేము ఉండాలండి, ఇంటర్మీడియట్ది టీసీ ఉండాలి. మీకు ఏదైనా రిజర్వేషన్ ఉన్నట్లయితే permanent caste certificate, B C, S C, S T reservation ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ అనేది ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలన్నమాట. తర్వాత ఫీ అనేది మీరు డెబిట్ కార్డుతో కానీ క్రెడిట్ కార్డుతో కానీ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ పే చేయొచ్చు. యూపీఐ లేదండి, ఇది అది గమనించాలి. వన్స్ మీరు ఫీ పే చేసిన తర్వాత ఫోర్ థౌసండ్ రూపీస్ పే చేసిన తర్వాత అది నాన్ రిఫండబుల్ అనమాట. ఆ తర్వాత మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. దాని మీద మీరు సెల్ఫ్ అటెస్టేషన్ అనేది చేసి డిక్లరేషన్ అనే ఏరియా మీద మీరు సైన్ చేయాల్సి వస్తుంది అనమాట. ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ని మీరు ఖచ్చితంగా దాని మీద పేస్ట్ చేయాలి.
వన్స్ మీరు అప్లోడ్ అన్ని అన్ని డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత యూనివర్సిటీ వాళ్ళు అనేది వెరిఫికేషన్ అనేది కండక్ట్ చేస్తారు. వెరిఫికేషన్ కండక్ట్ చేసిన తర్వాత మెరిట్ లిస్ట్ని మీకు వెబ్సైట్లో ప్రొవైడ్ చేస్తారు. ఆ తర్వాత వన్స్ మీకు మెరిట్ లిస్ట్ అనేది ప్రొవైడ్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు వెబ్ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేయడానికి సపరేట్ నోటిఫికేషన్ అనేది ఇస్తారండి. ఆ తర్వాత వెబ్ ఆప్షన్స్ అనేది మీరు ఎగ్జిక్యూట్ చేయొచ్చు అనమాట. సో సో రిజిస్ట్రేషన్ ప్రొసీజర్లో ఫస్ట్ మీకు వర్కింగ్లో ఉండేటువంటి మొబైల్ నెంబర్ ఉండాలి, వర్కింగ్లో ఉండేటువంటి ఈమెయిల్ ఐడి ఉండేది అనమాట. సో సో ఇది అండి మనకు complete procedure for B H M S registration. So ఇది మేనేజ్మెంట్ కోటా కోటాకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అండి. సో మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఈ ప్రొసీజర్ని ఫాలో అవ్వండి. మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ వచ్చినా కూడా ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చినటువంటి ఈ హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేయడానికి కానీ ఈమెయిల్ చేయడానికి కానీ హెజిటేట్ చేయొద్దు. ఒక టూ త్రీ టైమ్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫస్ట్ కాల్ చేసి ఎంక్వైరీ చేసి తర్వాత మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేయండి. ఎందుకంటే చాలామంది మార్క్స్ తప్పు రాయడం కానీ, లేదంటే వాళ్ళ యొక్క రిజర్వేషన్ కేటగిరీ తప్పు రాయడం కానీ, జెండర్ మిస్ చేయడం కానీ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఎడిటింగ్ ఆప్షన్ ఉందా అనేసి అడుగుతున్నారు. సో వన్స్ మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది అంటే ఎడిటింగ్ ఆప్షన్ అనేది మీకు రాదండి. చాలా వరకు ఇవ్వరు ఎడిటింగ్ ఆప్షన్ అనేది. కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. So I wish you all the success. So మన ఛానల్లో ఎంబీబీఎస్, బీడీఎస్, ఆయుష్ కౌన్సిల్కి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయండి, అన్ని అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి. సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. I wish you all the success. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.